ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఒక దైవిక నెంబర్ తెలుసుకుందాం. ఈ నెంబర్ని 21 రోజులు మీ మనసులో తలుచుకోండి. ఏ పని మీద మీరు శ్రద్ధ పెట్టలేకపోతున్నారో, అంటే ఏ పని చేయాలన్నా సరే శ్రద్ధ లేకుండా ఉన్నా ఈ నెంబర్ని తలుచుకోవచ్చు. ఈ నెంబర్ తలుచుకోవడం వల్ల మీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మీలో అద్భుతమైన శక్తి పెరుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సంబంధ సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఈ నెంబర్ని 21 రోజుల వరకు ప్రతిరోజు 10 నిమిషాలు తలుచుకోవడం వల్ల జీవితంలో మార్పు అనేది మీకు తెలుస్తుంది. ఈ నెంబర్ అంటే చాలామందికి ఏంటంటే నెంబర్లో ఆ శక్తి ఉందా అంటారు. ఖచ్చితంగా ఉంది. నెంబర్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఈ నెంబర్ తలుచుకోవడం వల్ల, అంటే మీరు నెంబర్ తలుచుకోవడం మొదలుపెట్టిన దగ్గర నుండి మీలో అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. అలాగే ఈ నెంబర్ గురించి చాలామందికి తెలుసు, కానీ ఏ విధంగా తలుచుకోవాలో మాత్రం తెలియదు. అది ఇక్కడున్న సమస్య. ఈ నెంబర్ని మనం ఎక్కువగా నెంబర్ ప్లేట్ మీద, మొబైల్ నెంబర్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి తెలియదు ఆ నెంబర్ ఉండటం వల్ల కలిగే లాభం ఏంటి చాలామంది తెలియదు. ఈ నెంబర్ని ఎవరైనా తలుచుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా తలుచుకోవచ్చు. అలాగే ఏ టైంలో అయినా తలుచుకోవచ్చు, అంటే ఆడవారు నెలసరి సమయంలో కూడా తలుచుకోవచ్చు. ఈ నెంబర్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని 10 నిమిషాలు మనసులో తలుచుకోండి. నెంబర్ని తలుచుకునే ముందు మీరు మనసులో కోరికను చెప్పుకొని ఈ నెంబర్ తలుచుకోండి. మీరు ఏదైనా ఒక గదిలో ప్రశాంతంగా కూర్చోండి, అంటే డిస్టర్బ్ లేకుండా చూసుకోండి. అది ప్రశాంతంగా ఉండాలి. ఎవరు మిమ్మల్ని మధ్యలో డిస్టర్బ్ చేయడం ఇలాంటివి చేయకూడదు. డిస్టర్బ్ అయితే మళ్ళీ మొదటి నుంచి చేయవలసిందే. మీరు కుర్చీలో కానీ లేదంటే కిందైనా కూర్చొని ఈ నెంబర్ తలుచుకోవచ్చు. మీ ముఖం ఇది చేస్తున్నప్పుడు తూర్పు వైపు ఉండాలి. ఈ నెంబర్ని కళ్ళు మూసుకొని 10 నిమిషాల సేపు మనసు తలుచుకోండి. వరుసగా 21 రోజులు చేయండి. అత్యంత శక్తివంతమైన దైవిక నెంబర్గా మనకి శాస్త్రం చెప్తుంది. 21 రోజులు చేయాలి కంపల్సరీగా.
ఎటువంటి కోరిక నెరవేరుతుంది. ఈ నెంబర్ వచ్చేసి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలా తేలికైంది, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, ప్రయత్నం మాత్రమే కావాలి, నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి. అది ఒక్కటి ఉంటే మీకు ఫలితం వచ్చి తీరుతుంది. నెంబర్ వచ్చేసి 0 0 0 0 4 సున్నాలు. ఆశ్చర్యంగా ఉంది కదా. 0 అంటే అర్థం ఏంటంటే మీరు ఈ ప్రపంచంలో ఎక్కడి నుంచి మొదలుపెట్టినా దైవశక్తి కానీ ఏదైనా సరే దీనిలో మళ్ళీ ఎక్కడ మొదలవుతుందో అక్కడికే వస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ అద్భుతమైన దైవశక్తి కలిగి ఉంటారు. ప్రపంచం మొత్తం కూడా శూన్యం నుంచే వస్తుంది, శూన్యం నుంచే అన్నీ వస్తాయి. ఈ సున్నాకి కూడా అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇలా మీరు 10 నిమిషాల సేపు 0 0 0 0 లేదా 0 0 0 0 ఏ భాషలో అని అనుకోండి, కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాల సేపు ఎలాంటి కోరికైనా సరే మీకు నెరవేరుతుంది. అత్యంత శక్తివంతమైన నెంబరు. ప్రతి దానిలో ఒక సున్నాకు ఒక ఇది ఉంటుంది, రెండో సున్నాకి, మూడో సున్నాకి, నాలుగు సున్నా, నాలుగు సున్నాలు మీకు ఖచ్చితమైన శక్తిని, అద్భుతమైన శక్తిని ఇస్తాయి. ఎటువంటి కోరికైనా సరే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ నెంబర్ మీకు పనిచేస్తుంది. 21 రోజులు చేయండి, 10 నిమిషాల సేపు ప్రశాంతంగా చేయండి, మార్పుని మీరే చూస్తారు. అంత అద్భుతమైన నెంబర్. ఎందుకంటే ఏంజిల్ నెంబర్స్ గురించి చాలామంది ఏమంటారంటే, గురువుగారు మేము ఆ చేస్తున్నాం, మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుందండి. డిస్టర్బెన్స్ వస్తే మళ్ళీ మొదటి నుంచి చేయండి, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు కదా. నమ్మకం, విశ్వాసం ముఖ్యం. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం మీకు తెలుస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీమాత.